ఒకడు సహజంగా ఎంత ప్రవీణుడైనా అతనికి సన్నిహితుల సహకారం అవసరమని కవి ఈ పద్యంలో చెబుతున్నాడు. ఆరయనెంత నేరుపతి చదియించిన వాని దాపునన్ గౌరవమప్పగూర్చునుపకారి మనుష్యుడు లేక మేలు చేకూరదెట్లు హత్తుగడకూడుని చూడ 16 వన్నె బంగారములోననైన వెలిగారము కూడకయున్న భాస్కరా. ఓ భాస్కరా, ఒక వ్యక్తి ఎంత గొప్ప నిపుణుడైనా వాని చెంత సగౌరవముగా ఉపకారం చేసే మరొక వ్యక్తి ఉండాలి. ఉంటేనే అతనికి మేలు జరుగుతుంది, లేకుంటే మేలు జరగదు. ఎలాగంటే 16 వన్నెల మేలి బంగారమైనా దానికి వెలిగారం కలపాలి. అలా కలిపితేనే దాని అంచులు అతుక్కుంటాయి. అది ఒక భూషణంగా రూపుదిద్దుకొని ప్రకాశిస్తుంది. బంగారం బాగా ప్రకాశించే లోహం. అందుకే దాన్ని స్వర్ణమని, కనకమని, హాటకమని అంటారు. మంచి వన్నే వాసిగల చొక్కపు బంగారం ఆభరణం పొందితేనే తప్ప దానికి అలంకారంగా ఎవరూ ధరించరు. బంగారం ఆభరణంగా ఏర్పడాలంటే దానికి వెలిగారం అనే ఒక రకమైన లవణాన్ని కలుపుతారు. బంగారాన్ని ఆభరణంగా రూపుదిద్దించే మహోపకారం చేసే గుణం వెలిగారానికి ఉంది. వెలిగారం వల్ల కరిగిన బంగారంలోని కల్మషం బహిర్గతమైపోతుంది. బంగారం విశేష కాంతితో ప్రకాశిస్తుంది. అంతేకాక బంగారాన్ని నగగా తయారు చేసేటప్పుడు రెండంచులు అతుక్కోవాలి కదా. అలా అతికే గుణం అంటే హత్తుగడను సాధించే గుణం వెలిగారానికి ఉంది. బంగారం గొప్పదే సహజంగా. అయితే దాన్ని వెలిగారం తోడు లేకుంటే దానికి మేలు జరగదు, అది రాణించదు, దానికి ఆదరం లభించదు. అలాగే ఒక వ్యక్తికి అతడు ఎంత నేర్పరి అయినా, ఎంత గొప్పవాడైనా, ఎంత ప్రతిభావంతుడైనా సగౌరవంగా ఉపకారం చేసేటువంటి మరొక వ్యక్తి తోడు లేకుంటే మేలు చేకూరదు, అతడు రాణించలేడు.
అతనికి అందరిలో ఆదరము ఉండదు. అంటే బంగారం లాంటి వ్యక్తికి వెలిగారం లాంటి మరో వ్యక్తి తోడు కావాలి. అప్పుడే బంగారం లాంటి ఆ వ్యక్తి ఆభరణంలాగా రూపుదాల్చి అందరి చేత అలంకరింపబడతాడు, ఆదరింపబడతాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.